శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చరిత్ర ఏడవ అధ్యాయము. పూర్వము ఇక్ష్వాక వంశమునందు సుధర్మరుతుడైన మిత్రసుహుడను రాజు ఉండేవాడు. ఒకసారి వేటయందు భీకర రాక్షసుడు కానరాగా రాజు వారిని వధించెను. ఆ రాక్షసుని సోదరుడు రాజును ఏ విధముగానైనను హింసించక తలచి కపట వేషధారి అయి రాజు వద్ద సేవకునిగా చేరెను. ఒక శ్రాద్ధదినమున రాజు కడకు వశిష్ఠ మహర్షి అతిథిగా వచ్చెను. అది అదునుగా భావించిన కపట సేవకుడైన రాక్షసుడు వంటవానానికి భోజన పదార్థములు పాటు నరమాంసమును కలిపి ఇచ్చి వంట వండించెను. ఆ నరమాంసముతో కూడిన భోజనమును వడ్డించగా దివ్య దృష్టిగల వశిష్ఠుడు నరమాంసమును గమనించి క్రుద్ధుడై రాజును పన్నెండు సంవత్సరములు రాక్షసుడై అరణ్యములందు సంచ సంచరించవలసిందని శపించెను. ఇందు తన తప్పు ఏమీ లేకున్నను వశిష్ఠుడు తనను శపించినందున మహాబలవంతుడైన ఆ రాజు తిరిగి వారిని శపించుచుండిరి. అంతట రాజు భార్య అట్లు మునీశ్వరులు శపించదలసిన భర్తను చూచుచుండగా ఆ కర్మఫలము రాజు పాదములపైనే పడుట వలన అతడు శాపాదుడైన రాక్షసుడు అరణ్యములకు పోయి నరులను జంతువులను భక్షించుచు ఒకసారి ఒక విప్రుణ్ణి భక్షించెను. కోపించిన ఆ విప్రుని భార్య పన్నెండు సంవత్సరముల తర్వాత నీవు తిరిగి రాజునైనను రాణితోనూ శయనించినచో మరణించదు అని శపించెను. పన్నెండు సంవత్సరముల తరువాత వశిష్ఠుని శాపము నుండి విముక్తుడైన రాజు విప్రస్త్రీ శాపము నుండి తనను రక్షింపమని గౌతమ మహాముని ప్రార్థించెను. అంతటి వారు గోకర్ణ క్షేత్రమునందున్న మహాబలేశ్వరలింగ దర్శనము వలన తన పాపమును పరిహారమగునని సూచించిరి. వారు ఆ క్షేత్ర మహిమ ఉందంతనియు వివరించిరి. పూర్వము సౌముని అనే బ్రాహ్మణు సుందరి బాల్యమునందే భర్తను కోల్పోయి విరహమును నిగ్రహించుకొనలేక వ్యభిచారిణి అయి దుష్టచారి అయి మాంసమును భక్షించుచు మద్యపానము చేయుచు కాలము గడుపుచుండెను. కాలాంతరము మరణించి యమలోకమున నరకయాతములు అనుభవించుచు అంధురాలై కూరిపి అయి కుష్ఠిరోగి అయి చండాల జన్మనెత్తి బిచ్చమెత్తుకుని అత్యంత హీనముగా జీవించుచుండెను. అయితే ఆమె పూర్వజన్మము శివ చంద్రమౌళి అని పలికిన పుణ్యవశమున ఒక శివరాత్రి నాడు అప్రయత్నముగానే గోకర్ణ క్షేత్రంలో చేరు భాగ్యము కలుగును. ఆ దినమున ఎంత యాచన చేసినను భిక్ష దొరకపోవుటచే ఆమె ఉపవాసమై ఉండెను. కడు దుఃఖముతో పూర్వజన్మను ఏ పాపములు చేసితినో కదా ఇట్టి దుర్భరమైన జన్మ లభించినది అని తనను తాను నిందించుకొనుచు యాచన చేయుచుండగా ఒకడు తన వద్దనున్న బిల్వపత్రమును ఒక దానిని ఆమె చేతికిచ్చెను. అకస్మాత్తుగా దొరికిన మారేడు దళమును భక్ష్య పదార్థము కాదని తలిచి విసిరివేయగా అది అచటనున్న శివలింగముపై పడెను. ఈ విధముగా శివరాత్రి దినమున అప్రయత్నముగానైనను ఉపవాసము నుండి శివలింగముపై మారేడుపత్రి వేసిన పుణ్యవిశేషము అనేక జన్మల పాపములన్నీ పరిహారమై ఆమె శివసాయుజ్యము పొందినది. ఈ ఉదనాంతము విన్న రాజు సత్వరమే గోకర్ణ క్షేత్రము దర్శించి తాను కూడా శాపం నుండి విముక్తి అవ్వాలని కోరుకున్నాడు. జై శ్రీరామ్. ఏడవ అధ్యాయము సంపూర్ణ.